వృద్ధాశ్రమంలో ఉంటూ కాలం వెల్లదీస్తున్న వారికి బగిలీస్ ఫౌండేషన్ భరోసా కల్పించింది. కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ ఎవరు చెంతలేక ఆశ్రమంలో నివాసం ఉంటున్న వృద్ధులకు బగిలీస్ ఫౌండేషన్ దసరా కానుకలను అందజేస్తుంది. మంగళవారం నర్సాపూర్లోని విజన్ వృద్ధాశ్రమంలో ఉన్న యాభై మంది వృద్ధులకు రానున్న దసరా పండుగను పురస్కరించుకొని కొత్త బట్టలను అందజేసింది. బగిలీస్ ఫౌండేషన్ ఫౌండర్ నర్సింగ్ సాగర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కొత్త బట్టలు అందుకున్న వృద్ధులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నర్సింగ్ సాగర్ మాట్లాడుతూ, కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉండాల్సిన పెద్దవారు ఇలా ఎవరి తోడు లేకుండా వృద్ధాశ్రమంలో ఉంటూ కాలం వెల్లదీస్తుండటంతో వారికి పండుగ వాతావరణంలోనైనా బగిలీస్ ఫౌండేషన్ తోడుగా ఉందని కొంత భరోసా కల్పించేందుకు ప్రయత్నించామని తెలిపారు. సమాజ హితం సేవే అభిమతంగా బగిలీస్ ద్వారా ఫౌండేషన్ సేవ కార్యక్రమాలను కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ అడ్వైజర్ కవిత, సభ్యులు స్వాతి, లక్ష్మణ్, లింగన్న, పారాలీగల్ వాలంటీర్ లలిత, ఆశ్రమ నిర్వాహకురాలు అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆశీస్సులు మాకు ఉండాలి, మా ఫౌండేషన్కి ఉండాలి. ఇట్లా అందరికి సాయం చేసే విధంగా మాకు కూడా అవకాశాలు దొరకాలని అందరు ఆశీర్వాదం.
చల్లగా మీ కడుపు చల్లగుండా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూనే ఉండండి. మేము వాళ్ళకి అక్కడే ఇద్దాం. సుధామణి గారు కొంచెం మీ చీర మీ దగ్గరికి ఏం చేస్తావు అయిందాక? లెఫ్ట్ లెఫ్ట్ దండాడ పెట్టు. ఇక అది దిగింది చాలు అట. మెల్లగా శంకర్ మంచిగా అమ్మ ఇటు చూడు. ఇట్లనే.